మోంతా తుఫాన్ ప్రభావంతో కురిసిన భారీ వర్షాలకు వరంగల్లోని పలు ప్రాంతాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. వరంగల్ నగరంతో పాటు హనుమకొండ, కాజీపేట ప్రాంతాల్లోని పలు కాలనీలు చెరువులను తలపిస్తున్నాయి. వరంగల్ హనుమకొండను అనుసంధానం చేసే హంటర్ రోడ్డులో బొంది వాగు పొంగడంతో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. ములుగు రోడ్డు వద్ద నాలా ఉధృతంగా ప్రవహిస్తోంది. Santoshi Mata colony, DK Nagar, NN Nagar, Maisaiah Nagar, Sammaiah Nagar, Sai Ganesh కాలనీలోని ఇళ్లలోకి వరద నీరు చేరుకోవడంతో స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. వరద ప్రభావంతో వరంగల్ భద్రకాళి ఆలయానికి రాకపోకలు నిలిచిపోయాయి. ఆలయం నుంచి పాలిటెక్నిక్ కళాశాల వరకు రోడ్డు జలమయమైంది. వరంగల్ తూర్పు పరిధిలోని 6 పునరావాస కేంద్రాలను నగరపాలక సంస్థ అధికారులు ఏర్పాటు చేశారు. ముంపు ప్రాంతాల ప్రజలను పడవల సహాయంతో పునరావాస కేంద్రాలకు విపత్తు నిర్వహణ సిబ్బంది తరలించారు. హనుమకొండ పరిధిలోని వడ్డెపల్లి చెరువు నుంచి భారీగా వరద నీరు కాలనీలోకి వచ్చి చేరుతోంది. దీంతో Jawahar colony, Gopalpur 100 feet road జలమయమయ్యాయి. కాజీపేట నుంచి హన్మకొండ మార్గంలోని సోమిడి, గోపాల్పూర్ చెరువులు నిండిపోవడంతో కట్టలు తెగిపోయాయి. భారీగా వరద నీరు రోడ్డుపైకి చేరడంతో రాకపోకలు నిలిచిపోయాయి. వివేక్ నగర్, అమరావతి నగర్, ప్రగతి నగర్ కాలనీలు జలమయమయ్యాయి. పలు కాలనీల్లో కార్లు, బైక్లు జల ప్రవాహంలో కొట్టుకుపోతున్నాయి. రైట్, ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు లైవ్ ద్వారా. చంద్రశేఖర్, వరంగల్లో వరద ఉధృతి ప్రవాహం ఏ విధంగా ఉంది? అధికారులు ఎలాంటి సహాయక చర్యలు చేపడుతున్నారు? డీటెయిల్స్ ఏంటి? మేము చూస్తున్న విజువల్స్ లో మోకాల్లోతు నీళ్లు అయితే ప్రవహిస్తున్నాయి. సహాయక చర్యలు ఏ విధంగా ఉంది? అటువైపు పునరావాస కేంద్రాల్లో ప్రజలను తరలించిన పరిస్థితి ఉంది. అక్కడ వారికి ఏ విధమైన సహాయక చర్యలు అందుతున్నాయి? డీటెయిల్స్ ఏంటి?
ప్రస్తుతం మనం కాపువాడ దగ్గర ఉన్నాం, హన్మకొండలోని కాపువాడ దగ్గర ఉన్నాం. మనం చూడొచ్చు, ఇతే చూసినట్లయితే మనకి భద్రకాళి మత్తడి కనబడుతుంది. చూడొచ్చు, మత్తడి, ఆ మత్తడి నీరు చేరటంతో ఆ మత్తడి ఉప్పొంగి ప్రవహిస్తుంది. అసలుకి ఆ మత్తడి మొత్తం కూడా ఉధృతంగా ఉప్పొంగి ప్రవహిస్తుంది. మనం నిలబడ్డ ప్రదేశంలో మనల్ని నెట్టివేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం భారీగా ఉధృతంగా వరద నీరైతే నిన్న సాయంత్రం వర్షం ఆగిపోయినప్పటికి కూడా వరద నీరు మాత్రం ఆగిపోవడం లేదు. అసలు మనుషుల్ని నెట్టేసుకొని వెళ్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. కార్లు కూడా ఎక్కడెక్కడ కొట్టుకొచ్చిన పరిస్థితి అయితే మనకి స్పీడ్ మీద కనబడుతున్నాయి. మనం చూడొచ్చు, ఇది మనం ప్రస్తుతం ఉన్నది ఇక్కడ భద్రకాళి గుడికి వెళ్ళే దారిలో ఉన్నాం మనము. ఈ భద్రకాళి మత్తడి నుంచి వస్తున్న భారీ వరద మొత్తం కూడా ఇటు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో ఇటు అలంకార్ జంక్షన్ ఇటు అంతా కూడా ఈ వరద పోతున్న పరిస్థితి మనం చూడొచ్చు. మొత్తం కూడా ఈ ప్రాంతం అంతా కూడా భారీగా ఉధృతంగా వరద నీరు అయితే ఉంది. ప్రస్తుతం మనము నడుము వరకు కూడా నీళ్లు వచ్చిన పరిస్థితి. ఆ ఇల్లులు కూడా మొత్తం ఈ కాపువాడకు సంబంధించిన ఇల్లులు కూడా గత రాత్రి అంటే నైట్ వారు పడుకున్న తర్వాత ఈ వరద మొత్తం చుట్టుముట్టడం జరిగింది. ఉదయం లేచుతోనే మొత్తం కూడా చుట్టూ వరద నీరు చేరడంతో వారు బయటికి వెళ్ళలేని పరిస్థితి. మొత్తం కూడా రాత్రి నుంచి కూడా ఇంట్లోనే ఉన్న పరిస్థితి. మొత్తం ఒక పక్క కరెంటు లేదు, ఆ మోకాళ్ళ లోతు నీళ్లు మొత్తం చేరిన పరిస్థితి. మొత్తం భారీ ఉధృతంగా ఈ నీళ్లు చేరడంతో ప్రజలైతే తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఇటు తిందామన్నా ఏమీ లేవు లేని పరిస్థితి, ఇటు తాగడానికి మంచి నీళ్లు కూడా లేవు. ఉదయం వరకు కూడా బిక్కు బిక్కుమంటూ ఆ ప్రాణాలు అరచేతులు పెట్టుకొని ఉన్నాము. ఆ ఉదయం తర్వాత కొంత పోలీసులు అయితే కొంత సహాయక చర్యలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అటు జేసీబీ ద్వారా మనము కూడా ఆ జేసీబీ సహాయంతోనే పోలీసులతో ఇక్కడికి చేరుకున్నాము. ఆ జేసీబీ ముందున్న డోజర్ మీద ఎక్కి ఇక్కడ దాకా రావడం జరిగింది. వస్తున్న క్రమంలోనే ఇటు బాధితులకు కావాల్సిన వాటర్ తో పాటు బ్రేక్ఫాస్ట్ కూడా అందించడం జరిగింది. వారికి అవే వాటర్ మొత్తం కూడా వస్తుంటే బాధితులు మంచినీళ్ళ కోసం అడుగుతున్న తీరు చూస్తే చాలా దయనీయంగా ఉంది. ఎందుకంటే రాత్రి నుంచి కూడా తాగడానికి కూడా మంచినీళ్ళు లేని పరిస్థితి. ఆ మొత్తం కూడా మొత్తం కింద ఉన్న ఫ్లోర్లు మొత్తం కూడా మోకాళ్ళ నీరు చేరడంతో మొత్తం నిత్యావసర వస్తువులు కూడా తడిచిపోయాయి. చిన్న పిల్లలు, వృద్ధులు కూడా ఉన్న పరిస్థితి చాలా భయంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. బయటికి వెళ్ళాలంటే కూడా వెళ్ళలేని పరిస్థితి అని చెప్పేసి ఈ కాపాడ చెందిన వారు చెప్తున్నారు. ఇక్కడ ఉన్న చెప్పండి, ఎలా ఉంది మొత్తం చూస్తే మొత్తం వరద నీరు చేరింది, ఇక్కడ ఎట్లా ఉంది పరిస్థితి?
మొత్తం చూసుకున్నట్లయితే మొత్తం కాలనీ మొత్తం ఎండిపోయింది. డ్రైనేజ్ కూడా మొత్తం పూర్తిగా ఎండిపోయింది. చిన్నపిల్లలు, వృద్ధులు వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు. తక్షణమే ఇక ఎమ్మెల్యే గారు కానీ మున్సిపాలిటీ గారు కానీ సంబంధిత అధికారులకి విజ్ఞప్తి చేసి అందరినీ ఇక చూసుకోవాల్సిన బాధ్యత తమరిది, ప్రభుత్వానికి కాబట్టి తప్పకుండా తక్షణమే స్పందించి అందరి మీద కొంచెం చర్యలు తీసుకుంటాయి, ఇళ్ళకెళ్ళి బయటికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము. మా ఫ్రెండ్ కూడా ఇక్కడ లోపలే ఉన్నాడు, వాళ్ళ ఇల్లు. మార్నింగ్ నుంచి అసలు బయటికి రాలేదు వాళ్ళు కూడా. మేము ఎన్నిసార్లు కాల్ చేసినా కూడా వాళ్ళు కనీసం మేము కూడా ఏం హెల్ప్ చేయలేకపోతాం అంతైనా కూడా. తక్షణమే కొంచెం చర్యలు తీసుకోవాల్సిన.
అధికారుల దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా? ఎందుకంటే కలెక్టరేట్ లో ఇటు టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇటు ప్రజలకు ఇచ్చారు. ఎలాంటి ఇబ్బంది ఉన్నా టోల్ ఫ్రీ నెంబర్ ఫోన్ చేసి ఫిర్యాదు చేయొచ్చు అని చెప్పారు. అధికారులు కూడా స్పందిస్తున్నామని చెప్తున్నారు. మరి అధికారుల దృష్టికి తీసుకెళ్లారా?
అంటే పెద్దలు తీసుకెళ్లారు, పోలీసులు కూడా ఇందాక వచ్చారు, వెహికల్ వాళ్ళు వచ్చారు. జేసీబీలో కొందరిని సైడ్ నుంచి అటు సైడ్ కొంచెం స్పందించి తీసుకెళ్లారు. తక్షణమే ఫుడ్ కానీ కొంచెం వాటర్ ఫెసిలిటీ కానీ ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాం.
మీరు చెప్పండి, అసలు రాత్రి నుంచి కూడా ఎట్లా ఉంది ఇక్కడ పరిస్థితి?
ఇంకా ఆందోళనకరంగా ఉందండి. పరిస్థితి మొత్తం ఘోరంగా ఉంది. పరిస్థితి మొత్తం ఘోరంగా ఉంది. నీళ్ళకి నీళ్ళకి మొత్తం నుంచి లేచి అందరం పడుకోలేదు. అంత ఇబ్బందికరంగా ఉన్నది. ఫ్యాన్లలో నీళ్ళకి అందరూ ఆగమాగం అవుతుంది పరిస్థితి. ఎమ్మెల్యే గారికి పర్వదించిపోయినారు, పోలీసు వాళ్ళు వచ్చినారు, వాళ్ళు కూడా సాయం చేస్తున్నారు. అతను సర్పంచి అసలు ఈ పరిస్థితి ఏంది? ఇంతవరకు ఏం చర్యలు అయితే ఇంతవరకు జరగదు. పరిస్థితి ఉన్నది.
మనం చూసుకోవచ్చు, ఇటు నిత్యావసరమైన పాలు, టిఫిన్, వాటర్ కూడా అందిస్తున్నారు. ఇక్కడ చూస్తేనేమో విదారకరంగా ఉంది పరిస్థితి, మొత్తం కూడా నీళ్లు చేరిపోయి అసలు ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది?
దారుణంగా ఉందండి. ఈ పరిస్థితికి కారణం ఏంటి మనం తెలుసుకోవాలి. కారణం ఏంటంటే ఈ భద్రకాళి చెరువు అనేది దాదాపు 280 ఎకరాల దాకా కబ్జా అయింది. అటు సైడ్ భట్టుపల్లి రోడ్డుకి వెళ్ళే ఒక పెద్ద చెరువు మొత్తం కబ్జా అయింది. అట్లా కబ్జా చేసుకుంటా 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 చెరువులు అన్ని చిన్నగా అయిపోతాయి. చెరువులు ఆగాల్సిన నీళ్లు ఊళ్ళోకి వాడల్లోకి వచ్చేస్తున్నాయి. అసలు కారణం అది. మనము ఇదివరకు చిన్నప్పుడు చూసినప్పుడు భద్రకాళికి ఇప్పుడు చూసే భద్రకాళికి చాలా తేడా ఉన్నది. వెనకాల మనకు వచ్చిన అది అంటర్ రోడ్ దగ్గర ఉండే చెరువు. ఏ హాస్పిటల్ సంబంధించిన నుంచి కాలేజ్ కాడ నుంచి మొత్తం వెనకాల నుంచి మొత్తం కట్ట వేసి కబ్జా చేస్తాం.
కబ్జా అయినా
కబ్జా చేయడం వల్ల 280 ఎకరాలు దాదాపు అంటే చూడండి మీరు ఎంత విస్తారమైన ప్లేస్ అది. అట్లా చేయడం వల్ల ఏమైందంటే చెరువు చిన్నగా అయిపోయింది, నీళ్ళు ఎక్కువ అయిపోయి వరదల్లాగా వస్తాయి. ఇప్పటికీ ఈ రెండోసారి 3 సంవత్సరాలు కూడా
అప్పుడు కొంచెం తక్కువ ఉన్నది.
ఇటు
3 సంవత్సరాల కింద కూడా ఇట్లానే వచ్చింది. ఇప్పుడు కూడా గవర్నమెంట్ బాగానే సహకరించింది, అందరికీ నిత్యావసర వస్తువులు అన్ని అందించింది. జేసీబీలో ఫుడ్ మెటీరియల్ కావాల్సిన వాళ్ళు తీసుకుని అందజేస్తున్నారు. ఈ పరిస్థితి ఎప్పటి వరకు మనకు ముందు ముందు కూడా ఇట్లాంటి వరసలు వస్తూనే ఉంటాయి. కాబట్టి మనం ఏమైనా చేయాలి, దాన్ని గవర్నమెంట్ స్పందించి ఆ కబ్జా అయిన బాబతి జాగాను మళ్ళీ రికవరీ చేసి చెరువులను విస్తారణ చేయాలి.
ఇప్పుడు
కబ్జా అయిపోయిన చెరువు మొత్తం కబ్జా అయిపోయిన చెరువులను కూడా వాళ్ళు రికవర్ చేయాలి. చేస్తే మనకు ఎందుకంటే ఆకళ్ళు చేసిన ప్లానింగ్ ప్రకారం ఈ ఏరియాలో నీళ్ళ ఉద్రిక్త ఇంత ఉంటుందని తెలుసు వాళ్ళకు. కాబట్టి వాళ్ళ చెరువులను కేటాయించి ఆ భూములను కేటాయించి చెరువులు తయారు చేసి పెట్టింది. కాబట్టి మనం దానికి సెట్ చేసుకోవాలి.
మీరు చెప్పండి, ప్రతి వర్షాకాలం వచ్చిందంటే ఇలాంటి పరిస్థితి ఉంటుంది. ఒక పక్క చెరువులు కబ్జా అయిపోయాయి అంటున్నారు, అసలు రాజకీయ నాయకులు ఏమంటున్నారు, అధికారులు ఏమంటున్నారు?
నైట్ వచ్చింది నైట్ వస్తే
చిన్నప్పటి నుంచి మాకు చూస్తాం పూర్తిగా మత్తడి నీళ్ళు వస్తూ ఉండే, మత్తడి నీళ్ళు వస్తూ ఉండే, మత్తడి నీళ్ళు కాలువ నుంచి వెళ్ళిపోతా ఉండే.
అదే ఇప్పుడు అదే అడగాలి మనం. కొంచెం తెల్లారంటే మనం తిరుగుతూ ఉన్నాం కాబట్టి మనం చదువుకున్నాం.
మత్తడి నీళ్ళు పోయి కాలువ కబ్జా అయిపోయింది.
ఇదే వరద
ఇక్కడ నుంచి కాలువ చూస్తే ములుగు రోడ్ పెద్ద కాలువ ఉంది, అక్కడ కలుస్తుంది. అక్కడ నుంచి మన అటు సైడ్ కలుస్తుంది, ఇంకా ఆర్ఆర్ పంచనామా సైడ్ కలుస్తుంది.
అదే ఏదో ఉన్నాం. అదే నైట్ మా కరెంట్ లేకుండా వరదలు వస్తాయంటే అప్పుడు మా
ఇక్కడ నుంచి పోయి కాలువ అటు కలుస్తుంది. చేస్తే ఏమంటే కాలువలు చిన్న అయిపోయినాయి, వర్షం నీళ్ళు వస్తే ఎటు పోవాలి? యాక్చువల్ కాలువ పెద్ద చేస్తే వర్షం నీళ్ళు బరాబర్ పోతాయి. యాక్చువల్ కబ్జా అవుతున్నాయి కాలువలు, కబ్జా అయ్యే కాలువలు పెద్ద చేయాలి. ఇంతకుముందే అధికారులు వచ్చిండ్రు, కమిషనర్ మేడం వచ్చిండ్రు, కలెక్టర్ మేడం వచ్చిండ్రు. ఇక అక్కడ వైస్రాయ్ దాకా అలంకార దాకా చూసిండ్రు, వెళ్ళిపోయిండ్రు. ఇంత బాధ అవుతుంది, ఇంత మందికి ఇట్లా అవుతుంది, వాళ్ళకి భోజనం ఏర్పాటు చేస్తా అని చెప్పిండ్రు.
ఇది
చెప్పిన కలెక్టర్ మేడం చెప్తే చేస్తా, నేను లంచ్ పంపిస్తా అని చెప్పిండ్రు. ఇంకా అధికారులు చేసే కోసమే ఇది ప్రాబ్లం అయింది. ఎందుకంటే భద్రకాళిది ఏదో చేస్తామని ఆ గేట్లు పెడతా ఇది చేస్తా అని చేసిండు గవర్నమెంట్. ఇప్పుడు దాకా గేట్ పెట్టాలి, అంటే ఆ పిల్లలు ఇట్లా కట్టి పెట్టిండ్రు.
నేల కాబట్టి నైట్
అంటే ఆ గేట్లు మంచిగా పెడితే ప్రాబ్లం రాదుండే, నాకు మాది రాదుండే.
మటన్
ఆ గేట్లు పెడితే మంచిగా ఉంటుందా? ఇప్పుడు దాకా అధికారులు దానికి పని చేయలే, ఏం చేయలే. పబ్లిక్ సఫర్ అవుతుంది, పబ్లిక్ నష్ట పరిహారం కట్టియాలి. ఏ ఏరియా అంటే కాపువాడ ప్లస్ రాయపుర, మచిలీపట్నం, రాయపుర, కాకతీయ కాలనీ, ఏ ఏరియా అయినా పెద్దమ్మగడ్డ, ఈ ఏరియాలో నష్టపరిహారం కలెక్టర్ కమిషనర్ రేవంత్ రెడ్డి గారు ఈ నష్టపరిహారం కట్టియాలి. ఎందుకంటే ఈ రేవంత్ రెడ్డి పాలనలో ఫస్ట్ టైం చూడండి ఎట్లా ఉన్నది ఇది. ఇదే నా పాలన, రేవంత్ రెడ్డి పాలన చూడండి. ఏం మీరు ఏ బడ్జెట్ రిలీజ్ చేస్తారో పబ్లిక్ చెప్పండి. ఎందుకంటే ఎంత కష్టం చేసి వాళ్ళు ఒక్కొక్క రూపాయి జమ చేసి మొత్తం పరిచయం చేస్తారు. ఎందుకు చేసింది పని? చేస్తే మనం కంప్లీట్ చేయాలి పనికి. పని కంప్లీట్ చేయలే, ఏం చేయలే, ఒట్టిగా పిల్లలు లేపి పెట్టేసిండు. అలా వరద నీళ్ళు వస్తే మొత్తం నిండిపోయి మొత్తం ఇంట్లో ఇట్లా వచ్చేసినాయి. 3 పేషెంట్లు రాయపూరాల 3 పేషెంట్లు ఇంట్లో ఉండే వాళ్లకు సీఏ గారు వచ్చి తీసుకోపోయి పైన తీసుకోపోయి హాస్పిటల్ తీసుకోపోయింది. ఇప్పుడు ఆల్రెడీ సీఏ గారు రెస్పాన్స్, సీఏ భోజనం ఏర్పాటు పంచుతాడు, టిఫిన్ పంచుతాడు, అన్ని పంచుతాడు.
పెరుగుతాను.
ఏ గారు కొంచెం రెస్పాన్స్ అయ్యి మాకు అది కావాలి, కలిసి తిరుగుతాం. అది మాకు
మంచి చెప్పండి, రాత్రి నుంచి కూడా ఇదే పరిస్థితి ఇక్కడ కొనసాగుతుంది. ఒక పక్క సహాయక చర్యలు కూడా చేస్తున్నామని అధికారులు చెప్తున్నారు. ఇటు కాలనీ వాసుల పరిస్థితి ఏ విధంగా ఉంది, మీ సమస్యలు ఏంటి?
పరిస్థితి రాత్రి 2:30 నుంచి ఉంది సార్. 2:30 నుంచి వాటర్ వస్తుంటే ఉంచుకుంటే ఉంది, ఎవరు పట్టించుకుంటూ లేదు. ఇప్పుడు మా గల్లీలో ఇక్కడ పోతే ట్రాన్స్ఫారం గల్లీ ప్రతి స్కూల్ గల్లీలో మొత్తం వాటర్ ఉన్నది. ప్రతి ఇంట్లో వస్తువులు పోయినాయి, ప్రతి ఇంట్లో ఫ్యాన్లు ఫ్రిడ్జ్లు కాలిపోయినాయి. జస్ట్ హాఫ్ అన్ అవర్ లోనూ ఈ లెవెల్ వచ్చేసింది. మా ఇంట్లో దాదాపు ఆ గల్లీలో మొత్తం 4 ఫీట్ల నీళ్లు ఉన్నాయి ఒక్కొక్కరి ఇంట్లో. పొద్దుటి నుంచి కనీసం ఆ గల్లీలో చూసిన వాళ్ళు లేరు. అది డైరెక్ట్ అక్కడి నుంచి హరి రేడియంకి వెళ్తుంది. హరి రేడియం నుంచి ఇక్కడ వరకు నీళ్ళు. కనీసం భద్రకాళి గుడికి వస్తే ఎవరన్నా ఒక రిపోర్టర్ దొరుకుతారని ఇక్కడికి వచ్చింది. మా కనీసం కష్టం అని చెప్పుకున్నాం. ఇప్పుడు వరదలు వచ్చినప్పుడు ఎవరు పట్టించుకోలేదు, ఇప్పుడు కూడా వరదలు. దాన్ని కనీసం ఒక గేట్లు పెట్టేసినప్పుడు ఇంత వరద రాదు. మూడోసారి కనీసం అక్కడ స్టాప్ చేసినా మీకు ఆ బాబుకు వాళ్ళు స్టాప్ చేసినా రాకపో నీళ్ళు ఇక్కడ ఈ మొత్తం రివర్స్ నీళ్ళు వస్తాయి.
దినం దినం వరద పెరుగుతాను.
ఇప్పుడు ఎల్బీ కాలేజ్ ఉందా, కనీసం దాన్ని పరాటు కూడా కట్టలే, ఓపెన్ పెట్టేసింది. ఆ నీళ్ళు కూడా మొత్తం ఇటు వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ కాకుండా నుంచి ఈ వాడ మొత్తం నీళ్ళన్నీ రాయపూర్లో పడతాయి. రాయపూర్ నుంచి కార్తీక ఆ నుంచి గొల్లపల్లె పోతాయి. ఎంతగానో చెప్పండి.
అంటే ఇటు కలెక్టర్ తో పాటు ఇటు మున్సిపల్ కమిషనర్, అలాగే నాయిని రాజేందర్ రెడ్డి ఎమ్మెల్యే, ఇటు ఎంపీ కడియం కావ్య కూడా వచ్చారు కదా. ఇలాంటి సమస్యలు మీరు వాళ్ళ దృష్టికి తీసుకెళ్లారా? వాళ్ళు ఏం స్పందించారు?
సార్ ఇప్పుడు వచ్చింది వస్తాం వస్తాం అనుకోండి, వాళ్ళు పోతారు. వాళ్ళు వెనక పడి ఉరకలేం కదా ఈ గాలి ఈ వానలో మేము నీళ్ళల్లో. కనీసం మరి ఆపి ఏంటి సంగతి, ఏంటి పరిస్థితి, ఇక్కడ ఎందుకు ఉన్నదా, ఇక్కడ బొంద ఉన్నదా, కనీసం ఆ బొందలో నీళ్ళని వేద్దాం, కనీసం ఇంత మట్టి అయినా పోతామని ఏం లేదు. మీరు ఒక్కసారి హరిరేడియం దగ్గర నుంచి చూడండి, ఇక్కడ వరకు నీళ్లు ఉన్నాయి. ఇండ్లు మొత్తం కనీసం 4 ఫీట్లు ఇళ్ళల్లో ఉన్నాయి ఒక్కొక్కరి ఇంట్లో. అంటే పెద్ద బిల్డింగ్ కట్టుకుని ఆ పైన ఉన్నారనుకోండి, కానీ కింద ఉన్న బిల్డింగ్స్ అన్ని ఒక్కొక్కరి ఇంట్లో 3 ఫీట్ల నీళ్లు ఉన్నాయి. కనీసం ఎవరు పోతున్నా వచ్చి చూసేవాళ్ళే. ఏ ప్రభుత్వాలైనా ఇదే పరిస్థితి ఉన్నట్టున్నది. మామూలు మా మాన్యుడే అయితే ఖర్చు పెట్టుకోవాలి, వాడే కనుక్కోవాలి, వాడే చేయాలి. కనీసం ఏం లేదు.
గంట గంటకు వరద పెరుగుతాను. ఇంతవరకు
ఇప్పుడు పెరుగుతుంది వరద. రాత్రి 2:30కు మొత్తం దొరికిన సామాన్లు వేసుకొని జస్ట్ హాఫ్ అన్ అవర్ లోపల 2 ఫీట్లు వచ్చినాయి నీళ్లు. ఏమంటే సామాన్ చదువుతాం రాత్రి 2:30కి.
అంటే అధికారులు ముందస్తుగా ఎలాంటి అలర్ట్ చేయలేదా మిమ్మల్ని?
ఏం చేయలేదండి ఎవరు. మేమే నీళ్లు తాగుతాని అని లేచి మొత్తం సామాన్లు బయట. 2:30కు అధికారులు వచ్చి ఉంటే ఇప్పుడన్నా అధికారులు రావాలి కదా సార్. 2:30 నిద్ర అనుకోవాలి, మేము మామూలుగా ఎక్కడెక్కడ తిరుగుతాం. ఇప్పుడన్నా కనీసం ఒక్కసారి అంటే ఈ కట్ట మాకు కంప్లీట్ కాలేదు, మరి ఇక్కడ పరిస్థితి ఎట్లున్నది, మరి దీనికి ఏంది చర్య తీసుకుంటాం, వాళ్ళందరూ అయితే ఇబ్బంది పడతారు అని కనీసం ఒకరన్నా అవుతుందిగా? ఏమనంటే వెహికల్ వచ్చేది లేదు. వెహికల్ రాకపోతే ఎన్నో నెంబర్ ఆఫ్ రోడ్స్ ఉన్నాయి కావాలనుకోండి. ఏ చెప్పండి, కనీసం గల్లీలో చూడండి ఎంత ఫోర్స్గా వాటర్ పోతాను. పిల్లలు కూడా బయటకు వస్తలేరు, పైకి ఎక్కి ఉన్నాయి, ఎవరు కిందికి దిగుతలేరు. పిల్లల చాయ్ చేసుకుందాం అంటే లేదు, ఎవరు లేరు, ఇచ్చేవాళ్ళు లేరు. అది పరిస్థితి మాది. ప్రతి సంవత్సరం 2 ఇంత వరద వచ్చినప్పుడల్లా ఇదే పద్ధతి, కనీసం ఏం చర్యలు.
ప్రజలైతే తీవ్రంగా ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు. రాత్రి 2:30 తర్వాత ఒక్కసారిగా వరద ఇళ్లలోకి ప్రవేశించింది. ఆ టైంలో ఏం చేయలేని పరిస్థితి. నిద్రలోంచి లేచి మా ప్రాణాలు మేము కాపాడుకునేందుకు పైకి వెళ్ళని తప్పించి ఇటు వంట సామాన్లు, నిత్యావసర సామాన్లు, ఒంటి మీద బట్టలు తప్పించి అన్ని కూడా వరదలో తడిసిపోయాయి. అధికారులు మమ్మల్ని అలర్ట్ చేయలేదు. కొంత అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనపడుతుంది. ఎందుకంటే ఈ యొక్క కాలువకు సంబంధించి మొత్తం కూడా కబ్జా అవుతున్నా కూడా అధికారులు పట్టించుకోలేదు. ఇటు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ కబ్జాలు చేసిందని వాళ్ళ మీద వీళ్ళు ఆరోపణలు చేసుకోవడం, వీళ్ళ మీద వాళ్ళు ఆరోపణలు చేసుకోవడం తప్పించి ఆ శరమామూలే ఇంతవరకు చర్యలు తీసుకున్న దాఖలు అయితే లేదు. దీంతో మొత్తం భూములన్నీ కబ్జాలకు అయిపోయి మొత్తం ఆ నీరంతా కూడా చిన్నపాటి వర్షానికే మా ఊర్లలోకి, మా కాలనీలలోకి, మా ఇళ్లలోకి వస్తున్నాయి. ఆ రాత్రికి వచ్చిన సడన్ గా వచ్చిన వర్షానికి ఫ్రిడ్జ్లు, టీవీలు అన్ని తడిసి ముద్దయిపోయాయి. ప్రస్తుతం ఒంటి మీద బట్టలతో మిగిలాము, చిన్న టీ తాగలేని పరిస్థితి కూడా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించాలి, రాజకీయ నాయకులు స్పందించి శాశ్వత పరిష్కారం. ప్రతి వర్షాకాలం చిన్న వర్షం పడితేనే ఈ యొక్క కాపువాడ మొత్తం మునిగిపోవాల్సిన పరిస్థితి. ఆ మునిగిపోయిన ప్రతిసారి రావడం, మమ్మల్ని సందర్శించడం, నాలుగు మాటలు చెప్పిపోవడం తప్పించి తర్వాత శాశ్వత పరిష్కార దిశగా ఇటు రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి శాశ్వత పరిష్కారం ఏర్పాటు చేయాలని అయితే ఇటు కాపువాడ ప్రజలు కోరుకుంటున్న పరిస్థితి ఉంది.
Right Chandrasekhar, thank you.
ఇప్పుడు వరంగల్ జిల్లాలో పడుతున్నటువంటి ఈ కుండపోత వానకి అందరూ కూడా జాగ్రత్తగా ఉండి అవసరమైతే తప్ప ఇళ్ళ నుంచి బయటికి రాకండి. మీకోసము తగు ఏర్పాట్లు చేస్తున్నాము. రానున్న రోజులలో కూడా మళ్ళీ ఇలాంటి పరిస్థితి పునరావృతం కాకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ అట్లాగే ఇక్కడ ఉన్నట్టు కెనాల్స్, నాలాలు కబ్జాలు అయినాయి, అవన్నీ కూడా ఒకసారి సమీక్షించి తగు జాగ్రత్తలు తీసుకుంటాము. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు.